హాయ్ అండి. ఈరోజైతే పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే పెద్ద పాపకి అయితే హెల్త్ బాగాలేదనమాట. అందుకని అయితే పంపించలేదు ఈరోజు స్కూల్కి. పెద్ద పాప వెళ్ళలే వెళ్ళలేదని మా రిచ్ అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇక రిచ్ కూడా ఇంటి దగ్గరే ఉంది. మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, మా అంటే పెద్ద ఆమెకైతే బాగా ఇట్లా ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చి ఫస్ట్ దద్దులు అయితే స్టార్ట్ అయినాయి. ఇవి ఇంత ఇంతలా దద్దులు అయితే వచ్చినాయి అనమాట. దద్దులు వచ్చి ఇక మొత్తం ఒళ్ళంతా ఒళ్ళంతా లేదులే కానీ ఓన్లీ ఫేస్ వర్క్ మాత్రమే ఇలా ఉందన్నమాట. అయితే ఇక హాస్పిటల్కి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇక మొత్తం ఈ ద దవడకైతే బాగా నొప్పి అంటుంది. ఏంటి అది ఏమో అంటారు కదా, గడ్డలు అవుతాయి అని అంటారు చూసారా, అట్లా ఆ టైప్లో అయితే అవుతుందన్నమాట. అయితే ఫస్ట్ అయితే పొద్దున్నే లేవంగానే అయితే బ్రష్ చేసుకునేటప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఇక ఆ టైం నుంచే స్టార్ట్ అయ్యేసరికి ఇక స్కూల్కి వెళ్ళకుండా అయితే ఇంటి దగ్గరే ఉంచినాం అనమాట. ఇక ఇటు ఇటువైపు నుంచి స్టార్ట్ అయింది నొప్పి. స్టార్ట్ అయ్యి ఇక చిన్న చిన్నగా చిన్నగా ఇదంతా అయితే ఇక మొత్తం బాకిందనమాట. ఇదంతా ఇంకా ఆయింట్మెంట్ అయితే రాసినాము, హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళినాము. ఇక ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, మా ఆయన అంటే మామూలుగా ఇక పొద్దున్నే తొమ్మిదింటి తర్వాత తొమ్మిది బావుకు అట్లా గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చిండు. ఇక చూసి బాగా నొప్పి నొప్పి అంటే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిండు. ఇక్కడ దగ్గరే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి అయితే చూపెట్టిండు. చూపెడితే ఇగో గీ టానిక్ అయితే ఇచ్చిర్రు. ఇగో ఇదైతే రాసిర్రు ఫ్రెండ్స్ టానిక్ అయితే. ఇది రాస్తే ఇక పొద్దున సాయంత్రం అయితే వేసుకోమన్నారు, తాగమన్నారు ఇవి. అయితే పొద్దునైతే ఒక మూత పోసిన, ఫైవ్ ఎంఎల్ పోసిన. పోతే అయితే ఇక ఆయన కూడా కొంచెం తగ్గలేదనమాట. ఇక తగ్గపోయేసరికి ఇక మళ్ళీ మా ఆయన డ్యూటీ టైం అవుతుంది. ఇక డ్యూటీకి రెడీ అయిండు కూడా. డ్యూటీకి రెడీ అయితే డ్యూటీకి పోయి పోయిండు. బాక్స్ కూడా పెట్టిన. ఇక పడుకుందనమాట. టానిక్ పోసినాక పడుకున్నది పెద్దమ్మ. పడుకున్నాక అయితే ఇక మా ఆయన రెడీ చేసి అయితే బాక్స్ రెడీ చేసి డ్యూటీకి అయితే పంపించేసిన. పంపించినాక అయితే ఇక మళ్ళీ నాకు భయం అవుతుంది ఫ్రెండ్స్. ఇక లేచిందామ, డ్యూటీకి వెళ్ళిపోయిండు మా ఆయన. వెళ్తానని వెళ్ళిండు అనమాట. వెళ్తే ఇక పెద్ద ఆమె ఏమో పడుకొని ఉన్నది. పడుకొని ఉంటే భయం అవుతుంది. ఇక ఇక మొత్తం ఇదంతా అయితే వాపులు ఎక్కువ అయిపోతున్నాయి. అయితే ఏం చేసిందంటే ఇక మళ్ళీ ఫోన్ చేసిన మా ఆయనకి. ఫోన్ చేస్తారకే ఇక ఏమంటే మళ్ళీ అయితే రిటర్న్ వచ్చేసిండు అనమాట. ఇక డ్యూటీ లేకపోయినా ఏం కాదు, మళ్ళీ అయితే వెళ్దాము ప్రైవేట్లో చూపించుకుందాము అనేసి అంటే వచ్చేసిండు. వచ్చేస్తే ఇక కొద్దిసేపు అయినాకైతే ఇక కొంచెం అన్నం తినిపించి అయితే హాస్పిటల్కి అయితే తీసుకుపోయినాం ఫ్రెండ్స్. ఇక హాస్పిటల్ తీసుకుపోతే ఏంది ఇదైతే ఇది మంచిదే అని చెప్పిండు. ఇది కూడా చూపెట్టాము. చూపెడితే ఇది మంచిదే అన్నాడు, తాపియొచ్చు అన్నాడు.
పండుకుంటావా?
అనుకుంటావా పడుకోమా. ఇక ఇవైతే రాసిండు ఫ్రెండ్స్ టాబ్లెట్స్ అయితే.
నేను కప్పుతా, నేను కప్పుతా.
ఇదైతే స్లిప్ అనమాట.
ఇప్పుడు ఇదైతే ఆయింట్మెంట్. ఎందుకు అది
అక్కడ కప్పడు
కప్పుడు వద్దు, వద్దు కప్పుడు.
మరి ఇక్కడ దీని మీద అంటిద్ది.
ఇక్కడ వేయలే. ఇది ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఆయింట్మెంట్. ఇవి బాగా దద్దురు దద్దుర్లు రాకు రాకుండా ఉండడానికి అనేసి ఇదైతే ఆయింట్మెంట్ అయితే రాసిండనమాట. పొద్దున సాయంత్రం అయితే రాయాలి ఇది. అందుకే ఇప్పుడైతే మా ఆయన అయితే రాసి అయితే ఇక భద్రాచలం వెళ్తానని అయితే వెళ్ళిండు. ఇప్పుడు ఫీవర్ అయితే ఫ్రెండ్స్ ఇక ఎట్లా అంటే అప్పుడు తీసుకుపోయేటప్పుడు హాస్పిటల్ తీసుకుపోయేటప్పుడు వన్ నాట్ వన్ ఉన్నది ఫ్రెండ్స్. పోయినాక చెక్ చేస్తారు, చెక్ చేస్తే వన్ నాట్ వన్ చూపెట్టింది ఫీవర్ అయితే. మస్తు అసలు అప్పటికప్పుడే పెరిగింది ఫ్రెండ్స్ చెప్పాలంటే. అందుకని గబగబ అయితే తీసుకెళ్ళిన. నాకు మా ఆయన డ్యూటీకి పోయిన అంటే పంపించిన, ఇక లోపలికి అంటే మైనింగ్ లోపలికి వెళ్ళినట్టయితే సిగ్నల్ ఉండకపో, ఫోన్ కలవకపో, ఇక ఇబ్బంది అవుతుంది కావచ్చు, మస్తు భయమైంది. అందుకే ఇక కొద్ది తొందర అయితే ఫోన్ చేసిన, వచ్చిండు. ఇక హాస్పిటల్ అయితే తీసుకుపోయినాం ఫ్రెండ్స్. ఇంకేం రాసిండంటే ఇదేందో రాత్రి ఎంఎల్ అంటే టెన్ ఎంఎల్ పోయాలట. ఇదేందో రాసిండ్రు, తాపియాలట. ఇదైతే ఎలర్జీ లెక్క అంటున్నారు, కానీ ఎలర్జీ కాదు కావచ్చు, ఎలర్జీ లాగానే అనిపిస్తుంది కానీ దురద లేదంటుంది, నొప్పి ఉంటుంది బాగా, ఇదంతా నొప్పి అంటుంది.
మొత్తం
ఇదైతే ఫీవర్ టాబ్లెట్స్,
కొంచెం ఉంది.
ఇవి కూడా టాబ్లెట్సే ఫ్రెండ్స్. ఇంత మటుకైతే పెద్దమ్మకైతే రాసిర్రు అనమాట డాక్టరు. ఇంకా వచ్చేటప్పుడైతే ఇక అంటే అన్నం కూడా సరిగ్గా తినలేదు కదా అనేసి అయితే ఏంటి పైనాపిల్ జ్యూస్ అయితే దాపించుకొని అయితే తీసుకొని వచ్చినాం పిల్లలకి.
పైనాపిల్ జ్యూస్
ఇంకేంటి గ్రేప్స్ కూడా కనబడ్డాయి, గ్రేప్స్ అయితే తీసుకొని వచ్చినాము. ఇక టాబ్లెట్లు మింగుతుంది కదా ఫ్రెండ్స్, టాబ్లెట్లు మింగుతుంటే ఇక తర్వాతకి అంటే ఇక కొంచెం కొన్ని టాబ్లెట్లు అయితే మంచిగానే మింగుతుంది, కొన్ని కొన్ని అయితే కొద్దిగా చేదు ఉంటాయి కదా, నాలుకకి తగిలి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని ఇంకా గ్రేప్స్ ఒక రెండు టాబ్లెట్ మింగినాక అట్లా గ్రేప్స్ వేసుకుంటే బాగుంటుంది కదా అనేసి అయితే ఇక గ్రేప్స్ అయితే పట్టుకొని వచ్చిన. మరి ఇచ్చమ్మ అయితే ఇక గ్రేప్స్ తింటుంది అనమాట, వాళ్ళ అక్కకి జ్వరం వచ్చిందని అగో పెడుతుంది.
అంత
కనబడుతుందో కనబడట్లేదో మరి. ఇక ఆయింట్మెంట్ అయితే రాసిన ఫ్రెండ్స్. ఇక మంచిగా అంటే అది ముఖం కూడా కడగొద్దట, ఫేస్కి అలాగే పెట్టుకొని ఉండాలట, ముఖం కడగొద్దు, స్నానం పోయొద్దు అన్నారు.
ఒకటి మమ్మీ
అంటే సాయంత్రం పూట అయితే మళ్ళీ స్నానం పోసే ముందు కానీ స్నానం పోసినాక కానీ ఆయింట్మెంట్ అయితే పెట్టమన్నారు డాక్టర్ అయితే ఇలాగైతే చెప్పిండు అనమాట. ఇక మామూలుగా వంకాయ కూరలు ఎలర్జీకి సంబంధించిన ఏమి కూడా ముట్టుకోవద్దు అనేసి చెప్పిండు. ఇక కానీ మస్తు భయమైంది ఫ్రెండ్స్ చెప్పాలంటే పొద్దున, ఎందుకంటే ఇదంతా వాసింది అసలు ఫేస్ అయితే. ఒకసారి కూర్చోమ్మ,
మమ్మీ తినట్లే,
చూడండి ఫేస్ అయితే వాసింది కొంచెం. ఇప్పుడైతే ఫీవర్ టాబ్లెట్ అయితే ఇస్తా. పోమ్మ టాబ్లెట్ పట్టుకురాపో, టాబ్లెట్లు ఇన్నే ఉన్నాయి కానీ గ్లాస్ పట్టుకురాపో అక్కకి.
తినట్లేదు. ఎక్కడుంది ఎక్కడుంది? చేసుకుంటా.
ఇప్పుడు వేసుకో, వేసుకోమన్నా డాక్టర్.
నేను తీస్తా టాబ్లెట్.
అరే లేమ్మా, అరే తుంపుతా నేను ఇప్పుడు టాబ్లెట్. ఇగో సగం సగం వేసుకోవాలి.
మమ్మీ నేను తీస్తా.
గింత నిండుగా నా రిచ్చు నీళ్ళు తెచ్చేది. ఇటు ఇయ్యి. అరే అరే ఆగు, అక్క లేవలేదు, పవర్ పోతుంది, పవర్ పోతుంది, ఆగు. చెప్పింది వినాలా. లేదు లేదు, ఆగు ఒక నిమిషం. ఇది సగం సగం చేసి వేయాలి. రైట్, తునిగిందిగా మంచిగానే.
అరే.
ఆగు ఒక నిమిషం. గిన్ని వాటర్ అనే తెచ్చేది.
నాకు నీకు.
పిల్లలకి ఏమన్నా అయితే ఫ్రెండ్స్ మస్తు భయం అవుతుంది అసలు. ఇక నా ఏంది నా ప్రాణం ప్రాణాలు ఉండదు అనమాట, కొద్ది భయం కాదు. ఎందుకంటే మంచిగా ఉండి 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 ఒకటేసారి ఇట్లా అయితే మాత్రం మస్తు భయం అవుతుంది. అందుకే ఇక జాగ్రత్తగా ఉండాలనేది. ఇదంతా అయితే బాగా నొప్పి అంటుంది, ఇది మొత్తం దద్దుర్లాగా అయింది.
గిటు దొద్దులైన.
తలకైతే కొంచెం నూనె పెట్టిన ఫ్రెండ్స్, పొద్దున నూనె పెట్టినా ఇక తీసుకొని పోయినాం హాస్పిటల్కి. తీసుకొని పోతే ఇక చూపెట్టినాం, చూసిండు మంచిగానే డాక్టర్ కూడా. ఒక ఇంజెక్షన్ అయితే పడ్డది ఫ్రెండ్స్ పెద్దమ్మకి. ఇంజెక్షన్ పడితే కయ్యో అన్నది, ఏడ్చింది కొద్దిసేపు ఏడ్చింది, ఇక సప్పుడేకున్నది. ఎలర్జీ కట అది కూడా కదమ్మా. సూదులు అయితే ఎక్కువ ఎక్కువ చిన్నప్పటి నుంచి అయితే ఎక్కువ పడలేదు, ఎందుకంటే టీకాలు
ఇక్కడ ఒకటి పడ్డది.
టీకాలే ఏమైనా ఏంది ఫైవ్ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి అట్లా టీకాలే పడ్డాయి. ఈ టీకాలు అదే టీకా పడ్డది ఈడ.
మమ్మీ ఇక్కడ దొద్దుంది. ఇక్కడ
అది అదే ఎలర్జీకి సంబంధించి ఏమో ఉంటుందట మరి.
ఇక్కడ వేసి చూస్తుంది.
ఒక ఇంజక్షన్ అయితే పడ్డది ఫ్రెండ్స్. ఇదన్నమాట బ్లాగ్. ఈరోజు పరిస్థితి అయితే ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో అయితే. ఇక పాపకి పెద్ద అమ్మకైతే ఇలా అవుతుందని అయితే అస్సలు అనుకోలేదు, నేనైతే ఊహించలేదు కూడా. లేవంగానే అయితే అసలు ఇట్లా వాసిందనమాట ఫేస్ అంతా, భయమైంది ఒకటేసారి. ఇక మా ఆయనని లేపిన నేను, లేపంగానే చూసిండు అనమాట. చూడగానే ఇక కొద్దిగా జెండుమామ అయితే రాసిండు, రాస్తే కొద్దిగా అట్లా అట్లా ఉంది. తర్వాత బ్రష్ చేసింది, బ్రష్ చేసినాక అయితే ఇక తర్వాత బాగా నొప్పి మమ్మీ అంటే ఇంకా సపరేట్గా హాస్పిటల్ పోదాంలే అనేసి అయితే హాస్పిటల్కి అయితే పోయినాము. ఇక అదనమాట ఫ్రెండ్స్ పరిస్థితి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో అయితే ఇంతే అనమాట. Bye friends.